సో హాయ్ అండి అందరికీ అండ్ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు కొత్తగా ఒక టాపిక్ అయితే ఒక painting గురించి అయితే తీసుకొచ్చాను. బట్ టాపిక్ ఏంటంటే సో హ్యూమన్ లైక్ ఏదైనా కావచ్చు. సో painting విషయంలో చాలామంది ఎలాగలో తప్పు చేసేది చాలామంది అనమాట. సో నిన్న ఒకళ్ళు నాకు ఫేస్బుక్ నుంచి కొంతమంది కూడా కాల్ చేసిన వాళ్ళు ఉన్నారు painting గురించి. సో చాలామంది చేసే తప్పు ఏంటంటే కొత్తగా painting వేసుకోవాలనుకున్నప్పుడు ఏంటంటే అండ్ ఎక్కువ ప్రెషర్ అయిద్ది అనమాట. వాళ్ళు ఏంటంటే ఎవరు తక్కువ చేస్తే ఎవరికి మనం బిల్డింగ్ ఇద్దాము, సో painting క్వాలిటీ చూసుకోరు. అదిగాక ఎవరు painting తక్కువ చేస్తే వాళ్ళకి painting ఇవ్వడానికి ట్రై చేస్తారు చాలామంది. అలా కొన్ని విషయాల్లో ఫెయిల్ అయిపోతున్నారు ఇళ్ళగల్లోళ్ళు. తర్వాత ఫస్ట్ ఒక మేస్త్రి వస్తాడు. సో వాడు చేసే కొన్ని పనుల వల్ల ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అనేది ఆగిపోతుంది. మళ్ళీ రెండో వాడు వస్తాడు, వాడి గురించి కొన్ని తెలియక వాడు ఏవో చేసి వెళ్ళిపోతాడు. మూడో వాడు వస్తాడు, మూడో వాడు చేస్తాడో చేయడో కూడా తెలియదు అనమాట. అట్లా ఒక బిల్డింగ్ని ఒక సైట్ని ముగ్గురు నలుగురు మేస్త్రీలు పంచడం ఏంటంటే సో వాళ్ళు చేసే కొన్ని మిస్టేక్స్ పనులు ఏంటంటే చాలా ఉంటాయి అన్నమాట. సో కొంతమంది మేస్త్రీలు అలాగే చేస్తుంటారు. ఇంకొక ఇళ్ళగోళ్ళు ఏంటంటే ఒకవేళ మేస్త్రి కరెక్ట్గా వచ్చి కరెక్ట్గా వాడు అమౌంట్ చెప్పి వెళ్ళిపోయినాడు ఏంటంటే కొంతమంది ఉంటారనమాట వాళ్ళకి. సో వాళ్ళు ఏంటంటే ఒక 20,000 ఇస్తాను, 10,000 ఇస్తాను, 15,000 ఇస్తాను, 10,000 ఇస్తాను చేస్తామని వాళ్ళు చాలామంది ఉంటారు. ఎవరైతే painting విషయంలో తక్కువ చేయకుండా కరెక్ట్గా పాయింట్గా painting గురించి అడిగి అలాగే కరెక్ట్గా painting వేసుకునే వాళ్ళ దగ్గర కరెక్ట్గా పర్ఫెక్ట్గా అయితే వర్క్ అయితే కంప్లీట్ అయిపోతుంది. డబ్బుల విషయం చూసుకొని ఎవరైతే ఇళ్ళగల వాళ్ళు 20,000కి వేస్తా ఉన్నారు, వీడేమో 5,000కి వేస్తా ఉన్నాడు అని ఒక ఆలోచనలో ఉన్నారంటే ఆ బిల్డింగ్ అయితే కాదు. సో ఎవరైతే కరెక్ట్గా పాయింట్లో 10,000 20,000కి వచ్చి నేను painting వేస్తాను అంటే ఇల్లుని బట్టి బడ్జెట్ పెట్టి అడుగుతాడు కాబట్టి ఆటోమేటిక్గా వెళ్ళిపోద్ది. సరే ఒక 50,000 బిల్డింగ్ అనుకో కాంట్రాక్టు, వేరే వాడు వచ్చి 20,000కి వేస్తాడంటే దాంట్లో ఫ్రాడ్ ఉంటుంది, ఖచ్చితంగా ఫ్రాడ్ ఉండేది. నేను ఎందుకు చెప్తున్నానంటే బట్ నేను చేసిన కొన్ని బిల్డింగ్లో కూడా నేను ఇప్పుడు ఒక 30,000 40,000కి కాంట్రాక్ట్ ఒప్పుకుంటే మిగతా వాడు వచ్చి నేను 20,000కి వేస్తామని వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా కొన్ని ఫ్రాడ్ తగిలిన తర్వాత ఏం జరిగిద్దంటే సో మనం painting బిల్డింగు మనం painting వేసుకుంటే మనం దానికి ఒక వ్యాలిడిటీ ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం ఒక మొబైల్ ఫోన్ కొన్నాం అనుకో, వాళ్ళు ఏం చేస్తారు షాప్లో వాళ్ళు బిల్ వేసి దానికి ఒక సంవత్సరం వారంటీ ఇస్తాడు. అట్లాగే మనం painting వేసేటప్పుడు కూడా ఆ painting కూడా వారంటీ ఉంటుంది. సో అవన్నీ తెలియని ఇళ్ళగల చాలామంది ఉన్నారనమాట. సో నేను painting వేసేటప్పుడు 500 అంటే ఒక లీటర్ వచ్చి 500 నుంచి ప్లస్ ఇంకోటి ఏంటి 500 నుంచి బట్ 450 నుంచి నేను కాస్ట్ తీసుకుంటాను మ్యాక్సిమం. అప్పుడు అది ఎంత వస్తుంది, 500 అయితే 6 సంవత్సరాలు 7 సంవత్సరాల దాకా ఉంటుంది, 5-6 సంవత్సరాల దాకా ఉంటుంది. లేదు నేను అంతకంటే బడ్జెట్ అనుకుంటే 350 నుంచి 4 సంవత్సరాలు వ్యాలిడిటీ ఉంటుంది అనమాట. అట్టా నేను ఒక క్వాలిటీని ఎంచుకొని సో ఇలాగ సజెషన్ ఇస్తాను. మామూలుగా అయితే మీకు ఎంతలో పెయింట్ కావాలి, ప్రజెంటు మీకు తక్కువలో కావాలా లేకపోతే లో బడ్జెట్ కావాలా, లేదంటే ఇంకా హైయెస్ట్ కావాలనుకున్నప్పుడు హైయెస్ట్ ఇస్తారనమాట. అట్లాంటి విషయంలో కొన్ని మేస్త్రీలు ఏంటంటే ఇవన్నీ చెప్పుకోకుండా ఇలాగలతో డైరెక్ట్గా పెయింట్ తీసుకొచ్చి చేసి ఇంకా వెళ్ళిపోతారు. అక్కడ మెయిన్ రీజన్ ఏంటంటే సో painting వేయించుకునేవాడి దగ్గర ఇంటి గలలో కూడా కన్స్ట్రక్షన్ అనేది ఉండదు, ఒక క్లారిటీ ఉండదు, ఈ వేసేవాడు కూడా క్లారిటీ ఉండదు. ఎందుకంటే వీళ్ళందరూ ఏంటంటే ఇప్పుడు మెయిన్ మేస్త్రి వచ్చి కరెక్ట్గా ఒక బిల్డింగ్ అప్పు చెప్పి నేను ఇంత వర్క్ చేస్తాను, ఈ యూనిట్లు వస్తుంది, ఈ యూనిట్లు కరెక్ట్గా వర్క్ చేసేవాడికి పని ఎవరు. ఏదో టైం పాస్కి చేసేసి వాడు 20,000 10,000కి వేస్తా ఉన్నాడికి పని ఇస్తారు. వాడు మధ్యలో ఆ పెయిన్ మొత్తం కంప్లీట్ కాదు, మధ్యలో ఆగిపోతుంటుంది. తర్వాత వాడు వేసే పెయింట్లు కూడా ఎట్లా ఉంటుందంటే 1 ఇయర్ తర్వాత మళ్ళీ రీమోడలింగ్ చేసుకొని ఉంటుంది అనమాట. ఖచ్చితంగా ఇట్లా ఫ్రాడ్ జరిగినప్పుడు ఆటోమేటిక్గా ఏంటంటే ఒక సంవత్సరం తర్వాత కూడా మళ్ళీ painting వేసుకునే అవకాశాలు వస్తాయన్నమాట. ఒక బిల్డింగు మనం కరెక్ట్గా వర్క్ చేసి కరెక్ట్గా ఒక మేస్త్రి వచ్చినప్పుడు కరెక్ట్గా వాడు అమౌంట్ చెప్పి ఇంత కాస్ట్ అయితే ఇంత పెయింట్ అయితే అని చెప్పినడికి పని ఎవరు. ఏదో మధ్యలో వచ్చి ఒక 10,000 20,000 చేస్తాను నేను అప్పటికప్పుడు పెయింట్లు తీసుకొచ్చి చేసేవాడికి మాత్రం పనిస్తారు. అక్కడ జరిగే చాలామంది రీజన్ ఏంటంటే అక్కడ ఇంటి గలాలు మోసపోతారు అనమాట. వీడు తక్కువ చేస్తా ఉంటున్నాడు, వాడేమో ఎక్కువ అడుగుతున్నాడు అంటే, వాడు ఎక్కువ అడుగుతున్నాడంటే దాంట్లో కొంచెం ఏదన్నది కానీ కొన్ని ఒపీనియన్ ఉంటుంది అనమాట, క్లారిటీ ఉంటుంది. ఆడ ఏదైనా వర్క్ ఏంటంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇదేంటి వీడు 10,000 ఇంకెందుకు వేస్తాడంటే వీడి దగ్గర ఫ్రాడ్ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళకి తెలియదు కదా, ఆడేమో 10,000కి వేస్తా ఉన్నాడు, నువ్వేమో 40,000 చదువుతున్నావు అంటే వీడి దగ్గర వర్క్ కరెక్ట్గా ఉంటుంది. ఈ 10,000 దగ్గర కరెక్ట్గా వర్క్ ఉండదు. ఎక్కడ దాకా ఎందుకు, నేను రీసెంట్గా సైట్కి వెళ్ళేటప్పుడు వేరే ఊరు వెళ్తుంటే అక్కడ ఒక సైటు ఉంది. ఆ సైట్ నేను రోజు చూస్తా పోతాను, ఎవరు చేస్తారు ఎవరు చేస్తారని. బట్ అక్కడ ఏం జరిగిందంటే వాడు ప్రేమర్ వేయకుండా డైరెక్ట్గా కారు వేసి కోటింగు ఏది ప్లాస్టింగ్ చేసి మీద గోడ మీద డైరెక్ట్గా పెయింట్ వేసేసి ఒక కోటింగ్ వెళ్ళిపోయాడు. అసలు వాస్తవంగా అయితే అలా వేయకూడదు ఎప్పుడు కూడా. painting విషయంలో ఏంటంటే ముందు ఎవరైనా గుర్తుపెట్టుకోండి, ఇళ్ళగలలో painting వేయాలంటే మినిమం స్టార్టింగ్ ప్రేమర్ కోటింగ్ అనేది ఇచ్చుకోవాలి ఖచ్చితంగా. ప్రేమర్ కోటింగ్ ఇచ్చుకున్న తర్వాత మీరు కలర్ ఏదైనా వేసుకోవచ్చు, మీరు తక్కువ వేసుకున్నా ఓకే, ఎక్కువ వేసుకున్నా ఒకటి. ప్రేమర్ కోటింగ్ వేయకుండా ప్రేమర్లో ఎల్లో స్టాండర్డ్ కలిపి డైరెక్ట్గా, అలాగే painting ఇది మామూలు ప్లాస్టింగ్ చేసిన గోడ మీద మీరు డైరెక్ట్గా painting అప్లై చేస్తే ఫ్రాడ్ జరిగిద్ది ఖచ్చితంగా, అది ఫ్రాడే. తర్వాత వాడు ఏం చేస్తాడు, అదే కలర్ తీసుకొచ్చి కోటింగ్ వేస్తాడు, 2 కోటింగ్లు వేసానని వెళ్ళిపోతాడు. తర్వాత దానివల్ల యూజ్ ఉండదు. ఒక painting బిల్డింగు మనం కరెక్ట్గా painting పని చేస్తున్నాం అంటే దానికి 3 కోటింగ్లు పడతాయి, గుర్తుపెట్టుకొని. ఒక painting వర్క్ స్టార్ట్ చేసామంటే దానికి 3 కోటింగ్లు అనేది painting ఖచ్చితంగా పడుద్ది.
ఆ 3 కోటింగ్లు ఎట్లా పడిద్ది అంటారా? ఫస్ట్ ప్రైమర్ కోటింగ్, దాంట్లో ఎల్లో స్టెయినర్ ఏం కలుపుకోకుండా డైరెక్ట్గా వైట్ వేసుకొని, వైట్గా ఉంటుంది కాబట్టి ప్రైమర్ డైరెక్ట్గా ఒక కోటింగ్ అప్లై చేసుకున్న తర్వాత మీరు కలర్ వేసుకున్న అనుకున్నప్పుడు డైరెక్ట్గా మళ్ళీ కలర్ వేసేసుకొని నీకు ఇష్టం వచ్చిన కలర్ ఒకటి వేసుకొని తర్వాత దాన్ని 2 కోటింగ్లు ఖచ్చితంగా అప్లై చేయాలి. ఒక కోటింగ్ ప్రైమర్ వేస్తే 2 కోటింగ్లు కలర్ అనేది ఖచ్చితంగా అప్లై చేయాలి. అప్లై చేస్తేనే దానికి అవుట్పుట్ వస్తుంది. అట్లా కాకుండా ఇప్పుడు చాలామంది పెయింటింగ్లో ఫ్రాడ్ జరుగుతుంది. ఎలా జరుగుతుంది? ఒక ప్రైమర్ తీసుకొచ్చి దాంట్లో ఇప్పుడు సపోజ్ చెప్తుంది, ఇప్పుడు మీకు క్లారిటీగా చెప్తున్నాను. ఇప్పుడు ఈ కలర్స్ ఉన్నాయి కదా, ప్రైమర్ తీసుకొచ్చి ఆ ప్రైమర్లో ఇదే కలర్ ఎల్లో స్టెయినర్ తీసుకొచ్చి వేసేస్తున్నారు డైరెక్ట్గా పచ్చి గోడ మీద. అలా వేస్తే ఏం జరిగిద్దంటే కరెక్ట్గా ముందు దాన్ని వేసేసిన తర్వాత ఒక లీటర్, ఒక 20 లీటర్లు మళ్ళీ ప్రైమర్ కొట్టుకొచ్చి డైరెక్ట్గా రెండో కోటింగ్ వేసేస్తున్నారు. అప్పుడు 2 కోటింగులతో కంప్లీట్ అయిపోతుంది వర్క్. వీడికి డబ్బులు డబ్బులు మిగులుతాయి, ఇక్కడ ఫ్రాడ్ ఫ్రాడు జరిగిద్ది. అది జరిగే వాస్తవాలు. ఎప్పుడు కూడా painting అట్లా వేయించుకోవద్దు. ముందు మీరు painting వేయించుకోవాలనుకుంటే ఫస్ట్ ప్రైమర్ కోటింగ్ వేయించుకోండి, వైట్ వాష్ చేయించుకోండి. చేసుకున్న తర్వాత డైరెక్ట్గా కంప్యూటర్లో పోయి, మీ కంప్యూటర్ మన పెయింట్ కోట్లో కంప్యూటర్ ఉంటుంది కాబట్టి కంప్యూటర్లో స్టెయినర్లో అట్లాగే పెయింట్ మనం ఒక కలర్ని సెలక్షన్ చేసుకున్నప్పుడు ఆ కలర్ని బట్టి మీకు painting ఇస్తారు. ఇక్కడ కనపడుతుంది కదా, ఇక్కడ ఒక కోడ్ ఉంటుంది. ఆ కోడ్ అంటే వాళ్ళు మనకు చెప్తే ఏంటంటే ఆ కోడ్ని బట్టి మనకి ఎన్ని లీటర్ల పెయింట్ కావాలో అక్కడ చూసి వాళ్ళు కంప్యూటర్లో కొట్టి మనకి పెయింట్ ఇస్తారు. అది ఎక్కువ రోజులు ఉంటుంది. అట్లా చేసుకోకుండా చాలామంది ఏం జరుగుతుందంటే ఇట్లా వెళ్ళిపోతున్నారు. అట్లా ఏంటంటే అది 10 సంవత్సరాలు ఉండాల్సిన పెయింట్ 5-6 సంవత్సరాల్లో మళ్ళీ రీమోడల్ చేయాల్సి వస్తుంది అనమాట. అది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. బట్ నేను 10 సంవత్సరాల నుంచి నేను ఇప్పుడు ఈ painting ఫీల్డ్లో ఉన్నా కాబట్టి మీకు చెప్తున్నాను. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, painting విషయంలో ప్రైమర్ కోటింగ్ ఫస్ట్ వేసిన తర్వాతే ప్లాస్టింగ్ చేసిన గోడ మీద తర్వాత కలర్ కోటింగ్ అనేది ఇచ్చుకోవాలి, 2 కోటింగ్లు. అట్లా చేయట్లేదు ఇప్పుడు చాలామంది. డైరెక్ట్గా ఒక కోటింగ్ ప్రైమర్లోనే కలర్ స్టెయినర్ కలిపేసి వేసేసి రెండో కోటింగ్ painting వేస్తున్నారు. సో దానివల్ల ఏంటంటే యూజ్ ఉంటుంది, మీకు క్వాలిటీ ఉండదు అనమాట. దాని విషయంలో చాలామంది వెళ్ళిపోతున్నారు. వాళ్ళ వల్ల కొంచెం అందువల్ల యూజ్ అయిపోతుంది అనమాట. దానివల్ల అప్పుడు తర్వాత ఒక 6 మంత్కి మీరు 6 నెలలకే మళ్ళీ 6 నెలలు కూడా కాదు, ఒక 3 మంత్కి 3 నెలలు 4 నెలలకి మళ్ళీ రీమోడల్ చేయాల్సి వస్తుంది. painting విషయం అది కాదు మెయిన్. ఎప్పుడైనా ప్లాస్టింగ్ చేసిన పచ్చి గోడ మీద ప్రైమర్ కోటింగ్ వేసుకొని తర్వాత 2 కోటింగ్ కలర్లు అప్లై చేసుకుంటే మీకు అవుట్పుట్ వస్తుంది. ఎక్కువ రోజులు అనేది 4-5 సంవత్సరాలు కూడా మీకు ఎక్కువ వ్యాలిడిటీ అనేది ఉంటుంది అనమాట ఇంటికి కూడా. అట్లా వేసుకోకుండా మీరు ఇట్లా వేసుకున్నారంటే నేను చెప్పినట్టుగా ఇంక లైఫ్లో మీకు ఎన్ని పెయింట్లు వేసుకున్నా కానీ ఆ ఇంటి మీద నిలబడదు. అది గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరూ. సో ఈ వీడియో నచ్చితే ఇంకా మీకు వీడియోకి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే ఇంకా మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తానికి ట్రై చేస్తాను painting గురించి. ఏమైనా మీకు డౌట్లు ఉన్నా ఏదైనా ఉన్నా నాకు కామెంట్ చేయండి, నీకు నేను రిప్లై ఇస్తాను. దీని గురించి painting గురించి వీడియో చేయండి అంటే ఖచ్చితంగా వీడియో చేస్తాను. వీడియోకి సపోర్ట్ చేయండి. ఓకే.